హలో హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలాగుండారు? బాగుండారా? నేనైతే చాలా బాగుండా. Welcome to Babji FR వ్లాగ్స్కి. ఈ వీడియో అయితే సౌదీలో చూడండి క్లైమేట్ ఎలాగుందో, ఫుల్ మంచు. పొద్దున్నే ఆరు గంటలకి ఇది భలే మంచు పడుతుంది. మా వాడైతే ఈ వీడియో తీసి చలికి వణుకుతా తీసినాడు. ఎంత చలి పెడుతుందంటే అన్నం తింటా అంటే కూడా ముద్ద దిగదనమాట, అంత చలి మంచుకి. ఈ మంచు ఫుల్లు కమ్మేసింది. ఖర్జూరపు చెట్లు ఒక్క చెట్టు కూడా కనపడకుండా ఫుల్ మంచు. చూడండి ఎలాగ పడుతుందో మంచు. చలి అయితే విపరీతంగా ఉంది బా ఇక్కడ, భలే చలి. చూడండి రాత్రి అయింది, రాత్రి అయితానే వర్షము ఫుల్ స్టార్ట్ అయిపోయింది. మెరుపులు, పిడుగులు, వర్షము, భలే చలి అనమాట. మా వాడైతే తట్టుకోలేకపోతా ఉన్నాడు చలికి. హీటర్ అయితే ఆన్ చేసుకొని కూర్చున్నాడు ఎచ్చగా ఈ చలికి. ఏమంటే అన్నం తినబుద్ధి కాల చలికి అంటున్నాడు, అంత చలి పెట్టేస్తుంది. ఐసు పొద్దున్నే లేచి చూస్తే ఐసు పట్టినట్టు చలి పెట్టేస్తుంది ఎక్కువ. చూడండి ఫుల్ వర్షము, అడవిలో ఒంటరిగా ఉన్నాడు మా వాడు. ఎంత ఇబ్బందిగా ఉంటుందో ఏమో మా మా ఓనికి. ఫుల్ వర్షము, ఒంటరిగా ఉన్నాడు. బయట దేశంలో బతుకులే ఒంటరి బతుకులు. చూడండి పొద్దున్నే లేచినాడు మళ్ళా. పొద్దున్నే లేస్తానే చూడండి నీళ్లు నిలబడినాయి తోటలో, ఖర్జూరపు తోటలో నీళ్లు నిలబడినాయి. ఒక పక్క సంతోషంగా కూడా ఉన్నాడు, ఎందుకంటే ఒక వారం దాకా నీళ్లు పెట్టద్దు, పెట్టకుండా ఉండొచ్చు అనేసి. మోటార్ ఆన్ చేసి చెట్లకు నీళ్లు పెట్టద్దు, పెట్టకుండా ఉండేదానికి వాడొక్కడు హ్యాపీగా ఉన్నాడు. చూడండి నీళ్ళు ఎలాగ నిలబడినాయో అక్కడ, చిన్న కుంటలో నిలబడినట్టు నిలబడినాయి నీళ్లు కదా, భలే ఉంది. రాత్రి అంతా ఫుల్లుగా పడింది వర్షము. ఎడారిలో ఈ మాదిరిగా ఇసుకలో నీళ్లు నిలబడినాయంటే ఎంత వర్షం పడి ఉంటుందో చూడండి. ఉత్త ఇసుక ఎడారి, అట్లా స్థలంలోనే ఇట్లా నీళ్లు నిలబడినాయంటే ఎంత వర్షం పడి ఉండాలో చూడండి మీరు. చిన్న కుంటలో నిలబడినట్టు నిలబడినాయి నీళ్లు. భలే వర్షం ఫుల్లుగా పడింది. ఒక వారం దాకా నీళ్లు కట్టకుండా ఉండొచ్చు చెట్లకు. ఓకే ఫ్రెండ్స్, మీరైతే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి ఫుల్ సపోర్ట్ చేయండి. ఈ వీడియో ఇంతే, మళ్ళా మన నీళ్లు పెట్టేటప్పుడు వీడియో తీసి పెడతాము. Okay bye friends.